Kapunadu.
ఇది ఆసియా ఖండంలో ప్రసిద్ధి చెందిన Kambham Cheruvu. దీనిని 15వ శతాబ్దంలో అప్పటి విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు భార్య సుభద్రాదేవి నిర్మించారు. ఈవిడ అప్పటి కళింగ సామ్రాజ్య చక్రవర్తి ప్రతాపరుద్ర గజపతి కుమార్తె. అప్పటి కళింగ రాజ్యం అంటే నేటి ఒరిస్సా రాష్ట్రం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పూరి జగన్నాథస్వామి ఆలయంలో బలరామకృష్ణుడు, కృష్ణుడు, సుభద్రాదేవి విగ్రహాలు ఉన్నాయి. గజపతులు శ్రీకృష్ణ భక్తులు అవడం వల్ల ప్రతాపరుద్ర గజపతి తన కుమార్తెకు సుభద్ర అని పేరు పెట్టారు. కళింగను కేంద్రంగా చేసుకుని తమ పాలనను సాగించారు. ప్రస్తుతం అదే మనం చూస్తున్న కటక్. కళింగ సామ్రాజ్యం నేటి నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి నుండి బీహార్లోని బుద్ధగయ వరకు ఈ గజపతుల సామ్రాజ్యం విస్తరించి ఉండేది. వీరు ప్రపంచవ్యాప్తంగా మిరియాల వ్యాపారం చేస్తూ ఉండేవారని, 15వ శతాబ్ద కాలంలో పరిపాలన సాగించారని కొండవీటి దండక కైఫియత్తులలో దీని గురించి విపులంగా రాయబడింది. 17వ శతాబ్దంలో బొబ్బిలిని పరిపాలించిన రంగరాయలు, వెంగళరాయలు అనే వీరు వెలమదొరలు. వీరి బావమరిది రాజాం రాజు తాండ్ర పాపారాయుడు. వీరి గూఢచారి వ్యవస్థకు ముఖ్య నాయకుడిగా మిరియాల సీతన్న ఉండేవారు. ఆనాటి కాలంలో క్షత్రియరాజు విజయరామరాజుకు బొబ్బిలి వెలమదొరలకు మధ్య విజయనగర సామ్రాజ్యం కొరకు యుద్ధాలు జరుగుతుండేవి. బ్రిటిష్ రాచరిక ప్రతినిధి బూసీ దొర అప్పటి విజయనగర సామ్రాజ్య పాలకుడు విజయరామరాజు దగ్గర చేరాడు. బొబ్బిలిని ఆక్రమించాలనే విజయరామరాజు ఆలోచనను పసిగట్టి దానిని అమలు చేసే కుట్రకు తెరతీశాడు. దానిలో భాగంగా మొదటిగా మిరియాల సీతన్నను బంధించాలనే ఆలోచన చేసి ఆయనను బంధించి పడవ మీద తీసుకుని వెళ్తుండగా ఆయన నదిలోకి దూకి యుద్ధం జరుగుతున్న ప్రాంతానికి వెళ్ళి కోపంతో విజయరామరాజును చంపారని శాసనాలు చెబుతున్నాయి. అయితే ఈ చరిత్ర మొత్తం బ్రిటిష్ దొరల వల్ల వక్రీకరించబడింది. ఆనాటి మిరియాల సీతన్న వారసులే మన Kapunadu వ్యవస్థాపకులు మిరియాల వెంకట్రావు గారు. ఆయన కుమారుడే మిరియాల శేషగిరి బాబు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఐఏఎస్ అధికారిగా ఉన్నారు. శ్రీకృష్ణదేవరాయలు సామ్రాజ్య విస్తరణ కోసం చేసిన దండయాత్రలో ఉదయగిరి నుంచి బుద్ధగయ వరకు చేసిన యుద్ధంలో ప్రతాపరుద్ర గజపతిని ఓడించి గజపతి కుమార్తె సుభద్రను వివాహం చేసుకొని కళింగ సామ్రాజ్యానికి తన సామంతరాజుగా గజపతిని నియమించారు. వివాహం తరువాత సుభద్రమ్మకు ఏనుగులు, గుర్రాలు, బంగారం, వజ్రాలు, వైఢూర్యాలు, దాసీలను కానుకలుగా ఇచ్చి విజయనగర సామ్రాజ్యానికి పంపించారు.
ఆ తరువాత కాలంలో భర్తతో విభేదాలు రావడంతో తను తెచ్చుకున్న కానుకలను తిరిగి తీసుకొని పుట్టింటికి పయనమయ్యారు సుభద్రాదేవి. దారి మధ్యలో ఇప్పటి ప్రకాశం జిల్లా కంభం ప్రాంతంలోని గుండ్లకమ్మ వాగు ప్రవాహం ఉధృతంగా ప్రవహిస్తుండగా ప్రయాణానికి అంతరాయం కలిగింది. తరువాతి రోజు ఈవిడ రాకను తెలుసుకున్న గ్రామస్తులందరూ గుండ్లకమ్మ వాగు బీభత్సాన్ని రాణికి తెలియజేసి ఆదుకోవాలని వేడుకున్నారు. రాణి సుభద్రమ్మ ఒక బలమైన నిర్ణయం తీసుకుని కంభం చెరువు నిర్మాణానికి పూనుకున్నారు. ఆవిడ మరణం వరకు అక్కడే నివసించారు. గుండ్లకమ్మ వరదల్ని నియంత్రించినందుకు సుభద్రమ్మకు వరదరాజమ్మ అనే బిరుదును ప్రదానం చేశారు. అందుకే ఆ చెరువు శ్రీమతి వరదరాజమ్మ కంభం చెరువుగా ప్రసిద్ధి చెందింది. ఆసియా ఖండంలోనే అతి పెద్ద పురాతన చెరువైన కంభం చెరువు మరో 20 ఏళ్లలో కనుమరుగు కానుందని పర్యావరణ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వెలిగొండ ప్రాజెక్టు నిర్మాణం పూర్తయితే కానీ ఈ చెరువు తిరిగి ప్రజా అవసరాలకు ఉపయోగంలోకి రాదు. కొన్ని దశాబ్దాలుగా ఈ వెలిగొండ ప్రాజెక్టు పాలకుల నిర్లక్ష్య ధోరణితో కంభం చెరువుకు కష్టకాలం దాపురించింది. రాష్ట్రంలోని ప్రకాశం జిల్లా మార్కాపురం డివిజన్లో ఉన్న ఈ కంభం చెరువు సుమారు 50 కిలోమీటర్ల పరిధిలో పర్యావరణ సమతుల్యాన్ని కాపాడుతోంది. ఇంతేకాకుండా ఈ చెరువు వేలాది ఎకరాలకు సాగునీటి, అనేక గ్రామాలకు త్రాగునీటి వసతిని కల్పిస్తూ రైతుల పాలిట జీవనాధారంగా నిలిచింది. ఈ చెరువు ఆయకట్టు క్రింద ఉన్న గ్రామాల పరిధిలో కాపులు, బలిజలు ఎక్కువగా జీవనాధారం చేసుకొని జీవిస్తున్నారు. వీరి ప్రధాన వృత్తి వ్యవసాయం, పశువుల పెంపకం. ప్రకృతి రమణీయ సౌందర్యానికి నిలయంగా ఉన్న ఈ చెరువు ఆనకట్టను రెండు కొండలను కలుపుతూ నిర్మించడం ఆనాటి ఇంజనీరింగ్ నైపుణ్యానికి నిదర్శనం. సుమారు 20 కొండలు కంభం చెరువు ఉదరంలో ఉండడం అత్యంత అరుదైన ప్రకృతి వింత. కంభం చెరువు కట్ట లోపలి వైపు చుట్టూ గదుల నిర్మాణం జరిగినట్టు మనం ఇప్పటికీ చూడవచ్చు. కంభం చెరువు చుట్టూ ఉన్న కొండల మధ్యలో అలాగే కొండల మీద ఎంతో ప్రాచీనమైన దేవాలయాలున్నాయి. చినకంభం గ్రామానికి పశ్చిమంగా ఉన్న కొండలపై విష్ణుమూర్తి, కాళికాదేవి, శివుడు, కాలభైరవుడు మొదలైన దేవతలకు ఆలయాలు నిర్మించబడ్డాయి. అలాగే చినకంభం ఆనుకుని ఉన్న పోరుమామిళ్లపల్లి గ్రామంలో కూడా ఈ చెరువుకు క్షేత్రపాలకుడిగా కాలభైరవాలయం ఉంది. అయితే ఈ రెండు దేవాలయాలను కూడా సంఘ విద్రోహ శక్తులు గుప్త నిధుల కోసం త్రవ్వకాలు జరిపి నాశనం చేశాయి. ఆ దేవాలయాల ఆనవాళ్లు ఇప్పటికీ అక్కడ మనం గమనించవచ్చు. ఇక్కడ పూర్వీకుల కథనం ప్రకారం చినకంభం గ్రామం ఏర్పడక ముందు పశ్చిమ దిక్కున ఉన్న కొండ మైదానం ప్రాంతంలో గుజ్జారీలు అనబడే మరిగుజ్జు జాతి నివసించేదని, వారు నివసించే ప్రాంతాన్ని గుజ్జారీ పట్టణంగా పిలిచేవారని తెలుస్తుంది. ఈ గుజ్జారీలే వీరభద్రస్వామి ఆలయాన్ని నిర్మించారని చరిత్ర చెబుతోంది.
ఇప్పటికీ ఈ గుజ్జారీ పట్టణ ఆనవాళ్లు శిథిలమైన పొలాల్లో తవ్వకాలు జరిపినప్పుడు బయటకు వస్తున్నాయని రైతులు చెప్తూ ఉంటారు. ఈ వీరభద్రస్వామి ఆలయాన్ని శ్వేతనాగులు ఎల్లప్పుడూ కాపాడుతుంటాయని అక్కడి ప్రజలు విశ్వసిస్తూ ఉంటారు. బయట వాళ్ళు ఎవరైనా అక్కడికి వచ్చినప్పుడు ఎన్నో తెల్ల రంగు పాముల్ని అక్కడ చూసినట్టు తెలుస్తుంది. ఈ దేవాలయంలోని వీరభద్రస్వామిని బలిజ కాపులు ఆ ప్రాంత ప్రజలకు ఇలవేలుపుగా, వరదరాజమ్మను కులదేవతగా కొలుస్తారు. శ్రీకృష్ణదేవరాయలు ప్రతి ఏడు ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజలు, ఉత్సవాలు జరిపించేవారని, యుద్ధ సమయంలో ఈ వీరభద్రస్వామిని దర్శించుకొని యుద్ధానికి బయలుదేరేవారని ఇక్కడి శాసనాలు చెబుతున్నాయి. అలాగే రాయలవారు స్వామివారికి పంచలోక ఉత్సవ విగ్రహాలను సమర్పించినట్టుగా చారిత్రక ఆధారాలున్నాయి. ప్రస్తుతం ఈ వీరభద్రస్వామి ఆలయంలో ఉన్న ఉత్సవ విగ్రహాలు శ్రీకృష్ణదేవరాయల వారు సమర్పించినవే అని ఆలయ నిర్వాహకులు చెప్తున్నారు. Kambham Cheruvu చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎన్నో పవిత్రమైన విశిష్టమైన దేవాలయాలున్నాయి. చారిత్రాత్మకంగా, సంస్కృతి పరంగా ఎన్నో నిగూఢమైన విషయాలు ఈ దేవాలయాల్లో ఉన్నాయని, వాటిని పరిశోధించగలిగితే మానవాళికి ఉపయోగపడే ఎన్నో శాస్త్ర విజ్ఞాన విషయాలు బయటికి రావచ్చని చరిత్ర పరిశోధకులు చెబుతున్నారు. 28 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఈ చెరువు ఒకసారి నిండితే 5 ఏళ్ల పాటు 18,000 ఎకరాలకు సాగునీటిని అందిస్తుంది. నల్లమల అడవుల మధ్య ఉన్న ఈ చెరువు ఎలాంటి నీటి ఆధారం లేని గిద్దలూరు నియోజకవర్గ పరిధిలోని 30 గ్రామాల పాలిట అన్నదాత. ఈ చెరువే లేకపోతే నీటి వసతి లేక ఈ ప్రాంతంలోని గ్రామాలు కరువు కాటకాలతో ఇథియోపియా, సోమాలయాలను మరిపించగలవని పర్యాటక నిపుణులు, సామాజిక శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. అయితే పాలకుల నిర్లక్ష్యంతో ఈ చెరువు ఉనికికే ముప్పు వాటిల్లనుంది. 5 శతాబ్దాల చరిత్ర గల Kambham Cheruvu నేటి పాలకుల నిర్లక్ష్య, అవగాహన రాహిత్య ధోరణుల కారణంగా ఉనికిని కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. అనేక దశాబ్దాల నుండి చెరువు మరమ్మతుల కోసం రాష్ట్ర ప్రభుత్వం నయా పైసా ఖర్చు చేయలేదు. చెరువు నీటి వనరుల వినియోగం, చెరువు కట్ట సంరక్షణకు నీటిపారుదల శాఖ చేపట్టిన చర్యలు శూన్యం. పురాతన అతి పెద్ద చెరువుగా ఆసియా ఖండంలోనే ఖ్యాతినార్జించినప్పటికీ ఈ చెరువును జాతీయ సంపదగా గుర్తించడానికి పురావస్తు శాఖ, ప్రభుత్వాలు చొరవ చూపకపోవడం వారి నిర్లక్ష్య వైఖరికి పరాకాష్ట. ఈ చెరువుగట్టు మీద స్థానిక బలిజకాపు నాయకులు పులి ప్రసాద్, పులి భాస్కర్ల ఆధ్వర్యంలో శ్రీకృష్ణదేవరాయలు, వరదరాజమ్మల నిలువెత్తు విగ్రహాలు ప్రతిష్ఠించబడ్డాయి. నేటికి ఈ చెరువుగట్టుపై బలిజకాపులు వేలాది మంది ప్రతి ఏడు క్రమం తప్పకుండా వన సమారాధన జరుపుకుంటారు. శ్రీకృష్ణదేవరాయలు చెక్కించిన శిలాశాసనాలు చెరువు కట్టపై ఇప్పటికీ ఉన్నాయి.
అనేక శిలాశాసనాలు సంస్కృతం, పాళీ భాషల్లో ఉన్నాయి. కొన్ని శిలాఫలకాలకు రక్షణ కరువై శిథిలావస్థకు చేరాయి. పర్యావరణ సమతుల్యాన్ని కాపాడుతున్న ఈ చెరువు కట్ట నిర్మాణ సమయంలో పెద్ద కంబన్న, చిన్న కంబన్న అనే సోదరులిద్దరూ తమ ప్రాణాలను అర్పించారని ప్రచారంలో ఒక కథ ఉంది. ఈ సోదరుల పేరిటే పెద్ద కంభం అంటే నేటి కంభం, చిన్న కంభం గ్రామాలు ఏర్పడ్డాయని ప్రతీతి. Kambham Cheruvu సంరక్షణకు చర్యలు తీసుకోవడంతో పాటు పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఈ చెరువును పురావస్తు కేంద్రంగా అభివృద్ధి పరచాల్సిన అవసరం ఎంతైనా ఉందని, అటు రాయలసీమ ప్రాంతమే కాక ఇటు ఆంధ్ర ప్రాంతంలో కూడా చివరి భాగంగా ఉంటూ అభివృద్ధికి దూరంగా ఉంటున్న ఈ ప్రాంతాన్ని ముఖ్యమంత్రి స్వయంగా దత్తత తీసుకొని అభివృద్ధి చేయాల్సిందిగా Kambham Cheruvu బాధితులు కోరుతున్నారు. ఈ ప్రాంతాల్లో నివసించే ప్రజల్లో అత్యధికులు బలిజ, కాపు తదితర ఉపకులాలు నివసిస్తున్నారు. వారు వ్యవసాయదారులుగా, పాల ఉత్పత్తిదారులుగా, కూరగాయల వర్తకులుగా మొదలైన రంగాలకు పరిమితమై రాజకీయ, ఆర్థిక, సామాజిక రంగాల వైపు చూడకుండా మాకు మేమే అంటూ కాపు సమాజానికి దూరంగా ఉండడం వల్ల ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయి. ఈ ప్రాంతంలో ఉన్న మనవారు రాజకీయ నిర్ణయాధికారం వైపు చూడగలిగితే ఈ ప్రాంత అభివృద్ధే కాక బలిజ కాపులు అభివృద్ధి చెందుతారనడంలో అతిశయోక్తి లేదు. ప్రస్తుతం మన లక్ష్యం 1+1 అంటే ఒక బలిజ, కాపు, తెలగ తదితరులైన మనలో ఒకరు మనల్ని బలపరిచే ఇతర సామాజిక వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, వెనుకబడిన తరగతులు, మైనార్టీలో మరొకరిని కలుపుకుంటే సామాజిక న్యాయం, రాజకీయ నిర్ణయాధికారం మనదే అన్నది ఎవ్వరూ కాదనలేని వాస్తవం. మీ దేవిరెడ్డి నాగేంద్రుడు, మాజీ విద్యార్థి ఉద్యమ నేత మరియు Kapunadu రాష్ట్ర సహాయ కార్యదర్శి, కంభం.
Please subscribe our channel.